Welcome to Mr V Tech and Trip Telugu. నేను మీ మిస్టర్ వి. ఈ 2 రోజుల నుంచి నేను వీడియో పెట్టలేదు. కారణం ఏంటంటే కాస్త బిజీగా ఉన్నాను అనమాట, పండగ అది ఇది దానివల్ల. సో ఈరోజు డైలీ రొటీన్, డైలీ వ్లాగ్లో డే 10 అనమాట. ఈరోజు విశేషం ఏంటంటే ఈరోజు మా ఫ్రెండ్ బర్త్డే. సో చిన్న పార్టీ ఉంది, మీకు ఆ వీడియో కూడా ఇందులో చూపిస్తాను, చూడండి. యాష్ మందికి వచ్చాం. ఈ లైట్లు పోయా? ఇవేనా లైట్లు? బాగుంది, ఈ బెడ్రూమ్లో ఉన్నాయి. బర్త్డే, మన బర్త్డే బాయ్ అన్నమాట. మా వాడికి ఫ్యాన్లు నచ్చవంట, ఏసీ కావాలంట. ఓ ఫైనల్గా మా వాడు డిసైడ్ అయ్యాడు.
యూట్యూబ్ ఛానల్ చంపేస్తాడు.
ఈ మాత్రం కంపోజ్ లేకపోతే బాగోదు బ్రో.
హలో హలో, నాన్న చెప్పండి. నేను చిన్నముష్వాడ.
ఏసీ ఒరే, ఇక్కడ ఏసీ కూడా
ఎవడరా వీడికి పర్మిషన్
ఈ ఫ్యాన్ పనిచేయదు.
ఉందిరా రాజు,
సరే అంటే పద.
ఏసీ కూడా ఉంది అక్కడ.
ఓకే ఫైనల్లీ ఇది ఒకటి సెట్ చేశారు.
హ్యాండ్ వాష్
ఫుడ్ సూపర్గా ఉంటుందని కాదు బ్రో, కూర్చోడానికి కంఫర్ట్గా ఉంటుందని మనం ఇక్కడ రావడం, అది మ్యాటర్.
ఇట్రా
ఓ చీకట్లు కనిపించట్లేదు రాజుగడి, బ్లూ కలర్ వస్తాడు.
బ్రో. కాదు కాదు, ఇదిగో లైట్ వేసాను, లైట్ వేసాను ఇప్పుడు పెట్టు.
Birthday boy, birthday boy, birthday చిన్నప్పుడు ఫ్రెండ్, బర్త్డే వేసాం.
బర్త్డే బాయ్కి లైట్ వేసాను అంతగాడి.
బర్త్డే బాయ్, బర్త్డే బాయ్ చిన్నప్పటి నుంచి ఫస్ట్ క్లాస్ ఫ్రెండ్ అతను,
Hi guys, hi guys, hi guys.
first class friend అనమాట.
ఒరే ఆ యూట్యూబ్
మనం బర్త్డే బాయ్కి 8th class friend అనమాట, 8th నుంచి.
బాగుంటుంది, పర్లేదు, ఓకే.
ఏంటి ఎలాగా కుశలమా చూడాలి,
ఒరే ఆపరా ఛానల్
కుశలమా.
పాయింట్ చేశాడు రా మామ.
కాదు
ఇడు బిర్యానీ అది లేకపోయినందుకు కూడా డిసప్పాయింట్ లేదు, కానీ ఆ రూమ్ లో లైట్లు చేయడం ఏం కదరా.
మా లైట్ ఏముందిరా సాయి, రెండు బల్బులు తెచ్చి.
ఫైనలీ మళ్ళీ కొత్త రూమ్కి వచ్చాం మనం.
ఇక్కడికి వస్తే ఏదో హ్యాపీనెస్ అయ్యారు.
ఇక్కడ ఉంటే ప్రశాంతంగా ఉంటుంది బ్రో, ఇంట్లో ఉన్నట్టు.
అరే కాదు, వెంకీ గడి ఈ సంవత్సరం పెళ్లి చేసుకుంటున్నాడు సాయి.
చిక్ చిక్
మంచిదే, పిలుస్తాడు కదా.
నువ్వు ఎప్పుడు చేసుకుంటావు అని అడుగుతున్నాడు.
మనకి ఉద్యోగాలు సద్యోగాలు రావాల.
బ్రో, నువ్వు సడన్ మెసేజ్ చేసేసరికి నోటిఫికేషన్ చూసాను. బ్రో చలేస్తుందిరా అక్కడ.
ఇప్పుడు అది ఆపమన్నా పగులుతుంది.
వద్దులే ఉన్నాయిలే.
ఎలాగైనా సరే కంఫర్ట్గా ఉందా.
అంటే గ్రూప్ 2 నోటిఫికేషన్ వచ్చింది అని చదివాను.
క్లియర్ చేస్తాడేమో
సడన్గా వీడు మెసేజ్ చేసేసరికి అమ్మ బాబా కొట్టినారా జాక్పాట్ అనుకున్నాను.
ఎంఆర్ఓ.
వెంటనే పేరు మార్చేద్దాం అనుకున్నాను, ఆఫీస్ గ్రూప్ 2 ఆఫీసర్ అని నెట్టేది అనుకున్నాను. నవ్వకండి బ్రో, సీరియస్ మ్యాటర్ అది.
కొంచెం
ఇంకా నీలంగా కనిపిస్తుంది ఫోటోలో.
బ్రో
ఇప్పుడు కలర్ఫుల్గా కనిపిస్తుంది bro.
Double happy
Super bro, birthday boy and friends. Okay bro, కంచం ఏంటి, కంచం ఎంత ఉంది?
రాజు రాజు మినీలా ఉందా?
Okay, let's dig, let's dig.
Mini.